హాయ్ అండి, వడ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బిగినర్స్ కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే ఈజీగా వడ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు మినపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని 6 గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మినపప్పులోంచి వాటర్ తీసేసుకొని మినపప్పు యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడంత సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ మిక్సీ జార్ని ఇలా కిందకి వంచినా కూడా పిండి అనేది జారిపోకూడదు. దీన్ని వేరొక బౌల్లోకి తీసి పెట్టేసుకొని హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, హాఫ్ టీ స్పూన్ అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ కరివేపాకు తరుగు, చిటికెడు వంట సోడా. వంట సోడా వేయటం వల్ల వడ అనేది బయట క్రిస్పీగా వస్తుంది. ఇదంతా ఒక 5 మినిట్స్ పాటు బాగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోయి వడ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని చేయి తడుపుకుంటూ ఇలా వడకి సరిపోయేంత పిండి తీసేసుకొని చేతిలోనే రౌండ్గా చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఇలా వాటర్లో చేయి తడుపుకోవటం వల్ల పిండి అనేది చేతికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. లేదు మేము చేతితో వేసుకోలేము అనుకుంటే ఒక టీ స్ట్రైనర్ తీసేసుకొని వాటర్తో తడుపుకొని వడపిండి పెట్టుకొని మధ్యలో హోల్ తీసేసుకొని ఆయిల్లో ఇలా ఒకసారి ఊపితే ఈజీగా పడిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పెట్టేసుకొని ప్యాన్కి సరిపోయేంత వడలు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే బయట క్రిస్పీగా అయిపోయి లోపల పిండి పిండిగానే ఉండిపోతాయి. ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే వడ రెడీ అయిపోయింది.